యేసు ప్రభు లేకపోతే మన నిత్య రాజ్యం లేదు అనేది వాస్తవమైన సంగతి. యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకున్నాం? పరలోకము కొరకు, పాపాలు క్షమించబడి దాని కొరకాయ యేసు ప్రభు దగ్గరికి వస్తే మనకేం కలిగింది? మనశ్శాంతి, నెమ్మది. అందుకొరకాయ దేవుని వాక్యంలో మనం చదువుతాం ఈ పిల్లల గురించి చక్కని విషయాలు. భక్తుడైన కనుక దావీదు సొలొమోను రాస్తూ వచ్చాడు. ఈ నూట ఇరవై ఏడో కీర్తన, నూట ఇరవై ఎనిమిదో కీర్తన, రెండు కీర్తనలు కూడా కుటుంబం గురించి వ్రాయబడిన కీర్తనలు. దీంట్లో పిల్లల్ని దేవుడిచ్చాడు, ఆ పిల్లలు ఎక్కడ ఉండాలి అని రాస్తూ వచ్చాడు. నూట ఇరవై ఏడో కీర్తనలో కనుక బలవంతుల చేతిలో మన పిల్లలు బాణాల్లాగా ఉండాలి. అల్లూరి సీతారామరాజు తన వీపు మీద అంబుల పొది ఉంటది కనుక దాంట్లో ఈ బాణాలన్నీ అక్కడ ఉంటాయి. ఆయన ఉపయోగం వచ్చినప్పుడు ఆ బాణాలు వాడుకుంటాడు. అంటే ఇక్కడ ఒక అర్థం ఏంటంటే అంబుల పొది దేవుని యొక్క సంఘం, దేవుని సంఘంలో ఉండాలి, దేవుని చేతిలో ఉండాలి, దేవుని సంఘములకు మన పిల్లలు రావాలి, దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. కనుక అంబుల పొదిలో వారు భద్రపరచబడాలి. అలాగే వారి జీవితంలో దేవుడు వాడుకునే సాధనంగా దేవుని చేతిలో ఒక పనిముట్టుగా, ఒక ఆయుధముగా వారు ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. మన పిల్లలను దేవుడు వాడుకోవాలి. బైబిల్ గ్రంథంలో చాలా పిల్లలు ఉన్నారు. అట్లాగే మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చేత, దేవుని అనుగ్రహము చేత దేవుడు వారికి ఆ దేవుడు అనుగ్రహించాడు. స్టీవెన్ నాని సంపూర్ణంగా దేవుడు దేవునికి అనుగ్రహం వలన మరలా రెండో సంతానం వారి కోరిక మేరకు కనుక వారు ప్రార్థన చేసి ఉండాలా. ప్రభా నా కూతురు దయచే, ప్రభా నా కూతురు ఇస్తే మరి ఏమేమి మొక్కుకున్నాడో మనకు తెలియదు. కనుక ఆ కూతురుని ఇస్తే నేను ఏం చేస్తాను అని ఆయన అడగాలి. కనుక దేవుడు అట్లా ఇచ్చాడు. దేవుడు మన కొన్నిసార్లు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఒకడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభా నా కొడుకు కావాలా, కొడుకు కావాలని ప్రార్థన చేస్తే మొదటి సంతానం కూతురుని దేవుడు ఇచ్చాడు. మరలా ప్రార్థన చేశాడు, ప్రభా ఇప్పుడైనా కనికరించిన ఆయన కనికరించంటే మళ్ళీ కూతురుని ఇచ్చాడు. బా ఏంటబ్బా దేవుడు ఎట్లా చేశాడు, నా కూతురు కొడుకునివ్వలేదు. ఈ రోజుల్లో కూతురులేనయ్యం, అర్థమైందా? కొడుకు ఆఖరికి కొడుకులు చూడరు. చాలా మంది గోల పెడుతున్నారు మా దగ్గర. కొడుకులు అనా చూడలేదన్నా, ఏమ్మా ఏమైంది, మా మాట వింటలేదన్నా, మమ్మల్ని తోసేస్తున్నాడన్నా. మా దగ్గర కూతురు అయితే గుర్తుపెట్టుకోండి, మనోవేదనతో ఉంటది, తల్లిదండ్రుల గురించి వేదన ఉంటుంది, తల్లిదండ్రుల గురించి బాధ ఉంటుంది, అర్థమైందా? తల్లిదండ్రుల గురించి ఆవేదన ఉంటుంది, అర్థమైందా? మా సేవకురాలికి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం, వాళ్ళ నాన్నగారు కూడా బ్రహ్మం గారు చాలా ఇష్టం. ఆయన రేపు వస్తున్నాడు. ఆ కూతురు ఫోన్ చేశాడు అనుకోండి, నన్ను అడగడు నువ్వు ఎలాగున్నావని. నాకు ఫోన్ చేస్తాడు, ఆమెను అడుగుతాడు. నా కూతురు అడిగి చూడండి, నువ్వు ఎవరో ఫోన్ చేసావు అని అడిగాను.
మీరు ఎలాగైనా బాగానే ఉంటారు, నా కూతురు ఎలాగ ఉంది, ఒక్కతే కదా వాళ్ళందరిలో, లేదు కూడా పెద్ద సంతానం. ఆడ పోతే ఓ వాళ్ళ మేన వాళ్ళ మేనత్తలు మొత్తం ఈగల మాదిరి దూరుకుంటారు. కనుక ఆయన దేవుని ప్రేమ. నేనేం చెప్తానంటే, ఏమో కూడా అక్కడ వెళ్తుంది అనుకోండి, వాళ్ళ అమ్మకి బట్టలు పట్టుకెళ్తుంది, వాళ్ళ నాన్నకి, కనుక అక్కడ ఉన్న వాళ్ళందరూ పట్టుకెళ్తా పట్టుకెళ్తా ఉంటారు. అర్థమైందా? అంటే కూతురుకున్న ప్రేమ కొడుకుకుంటుంది, కొడుకు ఉండదని కాదు, కానీ కొడుకులకు ఉంటుంది. కొంతమంది అట్లా ఉంటారు. ఏదేమైనా కనుక ఆడపిల్లైనా మగపిల్లైనా దేవుడిచ్చే బహుమానం. అయితే దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా? కనుక ఎవరైతే ఆడపిల్లను చక్కగా పెంచగలుగుతారో వారికి దేవుడు ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఈనాడు మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. ఆడపిల్లలు ఒక ప్రవక్తిగా మార్చబడాలి. ఆడపిల్ల ద్వారా దేవుడు గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. అందుకని దేవుని వాక్యంలో నూట ఇరవై నూట ఇరవై ఏడో కీర్తనలో ఏం రాశాడు? బల్ల చుట్టూ ఒలివ మొక్క వలె మన పిల్లలు ఉండాలట. మన పిల్లలు ఒలివ మొక్కతో పోల్చాడు, రాగి చెట్టుతో పోల్చలా, లేకపోతే మర్రి చెట్టుతో పోల్చలా, లేకపోతే మామిడి చెట్టుతో పోల్చలా, యాప్లికాయ చెట్టుతో పోల్చలా, ద్రాక్ష చెట్టుతో ద్రాక్ష ఆ యొక్క అది కుటుంబ వ్యవస్థ గురించి వ్రాయబడింది. అయితే ఇక్కడ ఒలివ మొక్క దానికి చావు లేదు. కనుక ఒలివ మొక్క నిరంతరము కూడా జీవించే ఒక వృక్షముగా ఉంది, ఒక చెట్టుగా ఉంది. కనుక మన పిల్లలు దేంతో పోల్చబడ్డారంటే ఒలివ మొక్క. చెప్పండి, ఏ మొక్క? ఈ ఒలివ మొక్క ఎక్కడుండాలా? దేవుని ఇంటిలో బల్ల దగ్గర ఉండాలి, దేవుని ఇంటిలో ఉండాలి, దేవుని సముఖంలో ఉండాలి. ప్రియమైన ప్రియమైన స్నేహితులారా, దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లల్ని ఎంత చక్కగా పెంచాలో తెలుసా? ఆ బాధ్యత నీకు ఇచ్చాడు. మోషేని దేవుడు ఇచ్చాడు. మోషే వాళ్ళ తల్లి మూడు మూడు నెలలు దాచిపెట్టింది. ఆ దినాలో పూర్వకాలంలో యూదులకు చెందిన మగపిల్ల మగ సంతానం బతకూడదు, వాళ్ళందరూ చచ్చిపోవాలా, చంపాల వాళ్ళని. ఏం కారణం అంటే ఐగుప్తు రాజు అయిన ఫరో భయపడుతున్నాడు. యూదులు చాలా బలాఢ్యులు, యూదులు మగ సంతానం మనం వదిలిపెడితే మన మీదకి యుద్ధానికి వస్తారు, మన మీదకి యుద్ధానికి వస్తారు, కనుక వాళ్ళు చంపేయాలి, ఆడపిల్లలు అయితే బ్రతకనేయాలి అని చెప్పినప్పుడు మూడు నెలలు దాచిపెట్టింది. ఆ తల్లి దాచలేక మోషేని జమ్మి పెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలిపెట్టింది. అయ్యో దూరాన్ని చూస్తా ఉంది, అయ్యో మూడు నెలలు నేను పెంచాను, ఇక పెంచలేను, మరణ శాసనం ఐగుప్తు దేశంలో తాండవ చేస్తా ఉంది. కనుక ఇలాంటి పరిస్థితుల్లో నా కొడుకుని నేను ఏం చేయాలా? ఒక నైలు ఆ యొక్క ఒక జమ్మి పెట్టెలో పరుండు పెట్టి నైలు నదిలో వదిలిపెట్టింది. ఈ లోపల ఫరో దగ్గర, ఫరో కుమార్తె దగ్గర ఈ మోషే వాళ్ళ అక్క అక్కడ ఉంది. వాళ్ళ ఆ నదీ తీరానికి వచ్చారు, అక్కడ స్నానానికి వచ్చారు. భయంకరమైన సరస్సు అది. కనుక దాంట్లో విపరీతమైన ముసళ్ళు ఉన్నాయి, విపరీతమైన భయంకరమైన ఆ సరస్సులో భద్రపరచబడి ఆ బాక్స్ వస్తా ఉంటే ఈమె రాజకుమార్తె ఫరో కుమార్తె చూసి, ఏంటబ్బా ఒక ఏడి కనపడుతుంది. ఆ బాక్స్ దగ్గరికి వచ్చిన తర్వాత తెరిచి చూస్తే ఎలాగ ఎవరైనా ఒక పిల్లవాడు ఉన్నాడు. బాక్సులో తెరిచి చూస్తే ఆయనకు ఒక పేరుంది, హెబ్రీయుడు. చెప్పండి, ఏం పేరుంది? హెబ్రీయులాగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు అని తీసుకొని ఎత్తుకొని అక్కడ అక్కడే మిరియాం ఉంది, గబగబా పరిగెత్తుకొని వచ్చింది. అమ్మా, ఈ పిల్లవాడికి పాలు ఇచ్చి పెంచదాని కొరకాయ ఎవరినైనా చూడంటే ఈ మిరియాం పరిగెత్తుకొని మళ్ళా వెళ్ళి వాళ్ళ తల్లినే తీసుకొచ్చింది. ఎంత అద్భుతమైంది. అక్కడ రాయబడిన మాట ఏమిటి తెలుసా? పాలిచ్చి పెంచుట కొరకాయ. ఎవరి కొరకు? అక్కడ ఒక మాట ఉంది, నా కొరకు పాలిచ్చి ఈ పిల్లవాడు పెంచాలా. ఇక్కడ అర్థం ఏంటంటే దేవుని కొరకు మన పిల్లలు పెంచాలి, దేవుని పని కొరకు పెంచాలి, దేవుని మందిర సేవ కొరకు పెంచాలి. దేవుని కొరకు నువ్వు పెంచితే వారు తప్పకుండా నిన్ను చూస్తారు. ఏదో నీ స్వార్థాన్ని కోరుతావనుకో పిల్లల విషయంలో వారు నిన్ను చూడరు, రాకుండా పోతారు. ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ప్రభువా, నీ కొరకు పిల్లవాడిని దీవించు, నీ కొరకు పిల్లల్ని దీవించు, నీ కొరకు అమ్మాయిని నువ్వు దీవించాలి. నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఒక ఎస్తేరులాగా, ఒక రూతులాగా, ఒక నయోమిలాగా అద్భుతమైన కనుక అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతులు ఆ పిల్ల విషయంలో దేవుడు కనిపెట్టుకునేవాడుగా ఉంటాడు. కనుక యెఫ్తాకు ఒకతే కుమార్తె. కనుక యెఫ్తా యుద్ధంలో జయించిన తర్వాత అన్నాడు, నా ఇంటికి ఏది ముందు వస్తుందో నేను దాన్ని బలిస్తానని చెప్తే ఆఖరి తన కూతురి నాట్యం ఆడుతూ వస్తున్నప్పుడు ఆ కుమార్తె విషయంలో ఎంత అద్భుతమైన కార్యం చేశాడు. అయితే ఆ కుమార్తె ఒక మాట అంటది, ఆ మాట నేను మీకు చెప్తాను. ఏమంట తెలుసా? నాయనా, యెహోవాకు మాట ఇచ్చావా? చెప్పండి, ఏమని? నాయనా యెహోవాకు మాట ఇచ్చావంటే ఎంత భక్తిగా ఈ పిల్లని పెంచాడు. అవునమ్మా, మాట ఇచ్చాను, నీ మాట ప్రకారంగా చేయి. ఇలాంటి కూతుర్లు కావాలి, దేవుని యెడల భయభక్తి కలిగిన కూతురు కావాలి. కనుక వారి జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మోషే వెళ్ళాడు అఖండమైన ఆ ఏ ఇంటిలో అయితే మరణ బాగా గమనించండి, ఏ ఇంటిలో అయితే మరణ శాసనం బయటకు వచ్చిందో ఆ ఇంటిలోనికి మోషే పంపబడ్డాడు. అక్కడ నలభై సంవత్సరాలు ఉన్నాడు, హెబ్రీయుడిగా పెంచబడ్డాడు. అక్కడి నుంచి మరలా అరణ్యములో నలభై సంవత్సరాలు, మరలా ఐగుప్తు దేశానికి ఎనభై సంవత్సరాలు వచ్చాడు. అఖండమైన విజయముతో ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు. ఎంత అద్భుతమైంది. మన పిల్లలు ఎక్కడ ఉండాలని కోరుతున్నారు? దేవుని ఇంటిలో, దేవుని బల్ల దగ్గర ఒలివ మొక్క వలె ఉండాలి. దేవుని భోజన బల్ల అనగా the fellowship, సహవాసం. భోజన బల్ల దేనికి సాదృశ్యం అంటే సహవాసానికి గుర్తు. కనుక అందుకొరకు ఆయన పిల్లలు ఇస్తున్నాడు. కానీ ఈనాడు మన జీవితంలో మన పిల్లలు ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే ఆయన కొరకు పెంచాలి. ప్రభువా, నా కొరకు కాదయ్యా, నాకు ఒక డ్యూటీ ఇచ్చావు, నాకు ఒక బాధ్యత ఇచ్చావు, నాకు పిల్లలు ఇచ్చావంటే వాళ్ళని నీ కొరకే నేను పెంచాలి. అలాగే నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. తల్లిదండ్రులు ప్రార్థన చేయాలి, తల్లి ప్రార్థన చేయాలి. అర్థమైందా?
నన్ను పెంచిన తల్లి, నన్ను కన్న తల్లి మిడ్ నైట్ రెండు గంటలకు లేచి మా అందరి కొరకు ప్రార్థన చేశారు. ముఖ్యంగా తల్లులు గమనించండి, మన పిల్లల కొరకు కన్నీరు కార్చాలా, రోదన చేయాలా, విజ్ఞాపన చేయాలా, ప్రార్థన చేయాలా. దేవుడు అద్భుతంగా మన పిల్లలు పెంచేవాడుకుంటున్నాడు. ఒలివ మొక్క దేనికి సాదృశ్యం కనుక మన జీవితంలో కొన్ని విషయాలు క్లుప్తంగా నేను చెప్తాను. నూట నలభై రెండో కీర్తన పన్నెండవ వచనం కుమార్తెల గురించి రాయబడింది. ఇక్కడ నూట నలభై రెండు పన్నెండు కంబం లేక మూల స్తంభం కుమార్తె చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ మనం గమ- గమనిస్తూ ఉంటున్నాం. ఈ కుమార్తెలు ఎలాగ ఉండాలా కనుక మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒలివ మొక్క వలె ఉండాలి, ఒలివ మొక్క వలె ఉండాలి, చాలా ప్రాముఖ్యమైనది. ఏంటి ఒలివ చెట్టు గురించి వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో? ఎందుకు ఆ పేరు పెట్టారు? కనుక చూడండి, న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిది తొమ్మిది చదవండి త్వరగా. వచ్చి ఒలివ చెట్టు దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, నువ్వు మా మీద రాజుగా ఉండి మమ్మల్ని పరిపాలన చేయి అంటే, కనుక ఈ ఒలివ చెట్టు అంది, లేదు లేదు, నేను దేవుడిని ఎందుకు కలగజేశాడు తెలుసా? దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించెదరో ఆ తైలం ఇవ్వక నేను ఊగిసలాడటానికి నేను వచ్చానా? నేను ఎందుకు వచ్చాను తెలుసా? ఒక తైలం ఇవ్వడానికి, ఆ అభిషేక తైలం ఇవ్వడానికి. కనుక మానవులను దేవులను దేవుణ్ణి ఎలాగ వారు అభిషేకించడానికి కనుక ఉపయోగపడే తైలం అనగా ప్రత్యక్ష గుడారములో కనుక ద- బలిపీఠం దగ్గర, ధూప వేదిక దగ్గర కనుక ఏ తైలమైతే ప్రత్యక్ష గుడారములో ఉంచబడుతుందో లేక యాజకుడి చేతిలో అభిషేకించడానికి ఉంచబడుతుందో ఆ తైలం ఇవ్వకుండా నేను ఊగిసలాడడానికి కాదు. అంటే అర్థం ఏంటి? మన పిల్లలు దేవుని ఆత్మచేత నింపబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, తైలం అనగా దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యం. వారు దేవుని ఆత్మ చేత నింపబడి వారు దేవుని ఇంటిలో సమాధానకరముగా అద్భుతమైన పరిచర్య వారు చేయాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎంత మంచి మాట ఇక్కడ రాయబడింది కనుక ఎంత మంచి మాట రాయబడింది. ఇక్కడ చదువుతున్న హోషేయ గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం చదవండి. హోషేయ గ్రంథం పద్నాలుగు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలివ చెట్టున కలిగినంత సౌందర్యం, the బ్యూటీనెస్, ఒలివ చెట్టు కలిగిన సౌందర్యం. ఈ కుమార్తె దేవుని యొక్క సౌందర్యం కలిగిందిగా, అద్భుతమైన ఆత్మ సంబంధమైన సౌందర్యవంతురాలుగా పెంచబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైంది! ఈ లోకంలో సౌందర్యముగా, ఈ లోకంలో అందంగా ఉండాలంటే రకరకాల అన్ని మనం వల పోస్తూ ఉంటాం మనం.
ఈ మధ్యన ఎక్కువైపోయింది తెలుసా పెదాలకు రంగులు. ఏం ఎక్కువైందండి? ఉన్న పరిశుద్ధాత్మ దేవుని గురించి మాట్లాడుతూ ఉంది. మన పిల్లలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి కలిగిన వారుగా వారు ఉండాలి. రెండోది కనుక వారు సౌందర్యవంతురాలుగా ఈ లోకంలో ఉండాలి. కనుక ఎంత అద్భుతమైన మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథంలో ఒక మాట చదువుతారండి, యాభై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం, యాభై రెండు ఎనిమిది.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను.
దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు. ఈ ఒలివ చెట్టు ఎక్కడ ఉంటది? దావీదు అంటున్నాడు, నేనైతే ఎవరు ఏమైనా నాకు సంబంధం లేదు, నేను నా మట్టుకు నేను దేవుని ఇంటిలో ఎలాగుండాలని కోరుతున్నాడు? ఒలివ చెట్టు. ఎందుకు ఒలివ చెట్టుతో దేవుడు పోల్చాడంటే ఒక ప్రాముఖ్యమైన సంగతి. జలప్రలయం వచ్చిన తర్వాత ప్రపంచం అంతా నాశనం అయిపోయినప్పుడు ఆ పావురాన్ని బయటికి పంపితే ఏం పట్టుకొచ్చింది చెప్పండి? ఒలివ కొమ్మ పట్టుకొచ్చింది, ఒలివ ఆకు పట్టుకొచ్చింది. అంటే అర్థం ఏంటి? ఉన్నాయన్నీ కూడా కొట్టుకుపోయినాయి. ఈ చెట్టు ఒకటే బతికుంది, చెట్టు కొమ్మ ఒకటే బతికుంది. అంటే చరిత్రకారులు ఏం చెప్పారంటే కనుక ప్రపంచములో కానీ ఎక్కువ కాలం బతికేది, ప్రపంచములో మరణము లేనిది ఒలివ చెట్టు అట. మరణం లేదు ఏ ఏ చెట్టు అండి? అన్నీ చచ్చిపోతాయి. మర్రి చెట్టు వంద సంవత్సరాలు ఉన్నా కూడా తర్వాత చనిపోద్ది. కానీ ఒలివ చెట్టుకు ప్రాముఖ్యత ఏంటంటే అందుకని మన పిల్లలు చిరకాలం సంతోషంగా ఆత్మీయంగా దేవుని ఇంటిలో వారు ఆరోగ్యవంతులుగా ఉండి దేవుని సేవ చేయాలని మనకు దేవుడి పిల్లల్ని ఇచ్చాడు. మన జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. ఎంత అద్భుతమైన మాట. మొట్టమొదటిగా ఒలివ చెట్టులో ఏమొస్తుంది? తైలం. ఆ తైలం ఎక్కడ ఉంటుంది? దేవుని ఇంటిలో. కనుక మానవులను దేవుణ్ణి సంతోషపెట్టేది, అభిషేకించడానికి ఉపయోగపడే తైలం ఆ చెట్టుతో పోల్చబడింది. రెండోది అది సౌందర్యమైన చెట్టు. మూడోది అది ఎప్పుడు కూడా దేవుని ఇంటిలో కనుక ఉంచబడేది. అది కూడా దావీదు అన్నాడు, నేను ఒక పచ్చని ఒలివ చెట్టు వలె, అనగా జీవము కలిగిన చెట్టు వలె, దానికి ఏమాత్రము కూడా చావు అనేది లేదు, మరణం అనేది లేదు, జీవము కలిగిందిగా కనుక అక్కడ ఉంటుంది. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఎంత అద్భుతమైన మాట. ఇంకో మాట చెప్తాను వినండి. ఇర్మియా గ్రంథం పదకొండు అధ్యాయం పదహారు వచనం. ఇర్మియా గ్రంథం పదకొండు పదహారు చదవండి త్వరగా.
అది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టుని.
చా ఏంటంటమ్మా ఏంటంటే చక్కని ఫలాలు.
అది చక్కని ఫలములు గల
ఈ బిడ్డ ఎదిగి ఆత్మ సంబంధమైన ఫలాభివృద్ధికరమైన జీవితం తనకు ఉండాలని మనం ప్రార్థన చేయడానికి వచ్చాం. ఎంత అద్భుతమైనది. ఏ ఎలాంటిదంట మళ్ళీ చదవమ్మా.
గల పచ్చని ఒలీవ
చక్కని ఫలాలు కలిగిన ఆ పచ్చని ఒలీవ చెట్టు.
పచ్చని ఒలీవ
కనుక ఎంత అద్భుతమైంది. ఆ అది చక్కని ఫలాలు కలిగిన ఒలివ చెట్టు అని యెహోవా నీకు పేరు పెట్టెను. గొప్ప తుఫాను ధ్వనితో దాని మీద మంట పెట్టగా దాని కొమ్మలు విరిగిపోతున్నాయి. దాని అర్థం ఏంటంటే ఎన్ని రకాలుగా ఈ లోకంలో సమస్యలు వచ్చినా కూడా, కొమ్మలు ఇరిగిపోయినా కూడా ఆ చెట్టులో జీవం ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? ఎంత అద్భు అద్భుతమైన ఫలాలు కలిగిన చెట్టు. చెప్పండి, ఫలాలు చెట్టు, ఫలాలు లేని చెట్టుని ఏం చేస్తారండి? నరకబడి తీస్తారు. అంటే మన పిల్లలు ఫలించే వారిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. దావీదు అన్నాడు, నేను రాజునే, కానీ నాకు సంతోషం నా ఇంట్లో లేదు, నా సంతోషం నా కుటుంబంలో లేదు, నా సంతోషం ఎక్కడుంది తెలుసా? దేవుని ఇంటిలో ఉంది. దేవుని ఇంటిని ప్రేమిస్తున్న దావీదు అంటున్నాడు, పచ్చని ఒలివ చెట్టు వలె నా దేవుని మందిరములో నేను నివసింపగోరుతున్నా. అంటే మన జీవితంలో జ్ఞాపకం చేసుకో, శ్రేష్టమైన ఫలాభివృద్ధి కలిగిన చెట్టు. మీరు ఒలివ చెట్టు గురించి ఎప్పుడైనా మీరు తెలుసుకుంటే దాంట్లోది ఏది వేస్ట్ కాదండి. బెరడు ఉపయోగపడుతుంది, ఏరు ఉపయోగపడుతుంది, ఆకులు ఉపయోగపడతాయి, కాయలు ఉపయోగపడతాయి, దాంట్లో తైలం ఉపయోగపడుతుంది. సర్వ సంపూర్ణత ఆ చెట్టులో ఏది వ్యర్థము కాదు. ఎంత అద్భుతమైంది, ఎంత అద్భుతమైంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మన పిల్లలు ప్రేమిస్తున్నాడు. ఇంకో మాట, జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండు వచనం. జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండు వచనం, త్వరగా. జెకర్యా నాలుగు పదకొండు.
దీపస్తంభమునకు ఇరు ప్రక్కల నుండు ఈ రెండు ఒలీవ చెట్లు ఏమిటివనియు, రెండు బంగారపు కొమ్మల్లో నుండి
ఆ, ఆ, ఆ. కనుక దీప దీప ఆ, ఏం రాయబడింది?
స్తంభం దీపం స్తంభం ఇరు ప్రక్కల ఇరు ప్రక్కల నుండి.
దీపస్తంభమునకు ఇరుప్రక్కల నుండి ఒలీవ చెట్లు. అనగా దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో సరే దీపము కలిగిన ఆ యొక్క మందిరములో ఇరుపక్షాల కూడా, ఇరుప్రక్కల కూడా ఈ ఒలీవ చెట్టు ఇక్కడ ఉండటం ఎంతో అద్భుతమైంది. మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక పదకొండో అధ్యాయంలో పౌలు గారు కూడా చెప్తాడు. రోమపత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనం, రోమ పదకొండు పదిహేడు చదవండి.
అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలివ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యను అంటుకట్టబడి ఒలివ
ఆ, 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 ఆ. ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరు చాలు, ఎంత అద్భుతమైంది. ఒలీవ చెట్టు యొక్క వేరు ఎలాంటిదంట? సారవంతమైనది. ఎంత అద్భుతం. అందుకని అన్నాడు కాబోలు, ఒలీవ మొక్క వలె నా పిల్లలు దేవుని మందిరంలో పచ్చగా ఉండాలి.
ఎంత అద్భుతమైంది. తిమోతి గారి కుటుంబం ఒక దేవ సేవకుని యొక్క కుటుంబం, వారి బిడల బిడల కుటుంబాలు, వారి బిడలు దేవునిటిలో ఒలివ చెట్టు వలె, ఒలివ మొక్క వలె వారు నిరంతరం సారవంతముగా వారు ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కనుక మన జీవితంలో జ్ఞాపకం చేస్తున్నాం, ఎంత అద్భుతమైంది. అట్లయితే పాత నిబంధనలో ఒక అమ్మాయి గురించి మనం చూస్తాం. రెండో రాజుల గ్రంథం రండి, ఐదో అధ్యాయం. రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయం. ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది. ఈ అమ్మాయి పేరేంటి చెప్పండి?
చిన్నది నయమాను.
ఇశ్రాయేలు చిన్నది. చదవండి. కానీ ఇక్కడ మనం చదువుతున్నాం రెండో వచనం, ఐదో అధ్యాయం రెండో వచనం.
సిరియాన్లు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయిండిరి.
ఉమ్, ఉమ్, ఆ,
వారచటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాని భార్యకు పరిచారం చేయుచుండెను.
ఉమ్, ఆ, ఆ,
అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడి వలె ఉండవలెనని నేను ఎంతో కోరుచున్నాను.
ఉమ్. ఈ ఇశ్రాయేలు చిన్నది సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్న నయమాని ఇంట్లో తీసుకురాబడింది. ఇస్రాయేల్ దేశానికి సిరియా దేశానికి యుద్ధం చే ఈ యొక్క యుద్ధంలో కనుక వారు ఆ చిన్నదాన్ని చెర తీసుకొని వచ్చారు. ఆ చిన్నది ఎక్కడ ఉందంటే నయమాని ఇంట్లో ఉంది. నయమాని యొక్క భార్య దగ్గర ఉపచార పరిచర్య చేస్తా ఉంది. కనుక ఈ నయమాన్ ఎలాగ ఉన్నాడంటే మహాపరాక్రమశాలి, కానీ ఆ ఏముంది ఆయనకు? కుష్ఠరోగం ఉంది. మనకు కూడా కొన్ని కొన్ని రకాలైన అడ్డులు ఆటంకాలు ఉంటాయి. కనుక సైన్య ఆ యొక్క సిరియా దేశానికి ఎంతో విజయాన్ని తీసుకొచ్చాడు. అయితే అతనికి ఏముందంట? కుష్ఠరోగం. ఈ లోకంలో పాపం అనే కుష్ఠరోగంతో మనుషులు బ్రతుకుతున్నారు. పాపం అనే కుష్ఠరోగం చాలా ప్రమాదకరమైనది. పాపం వలన దేవుని దగ్గరికి వెళ్ళలేం, పాపం ద్వారా దేవుని రాజ్యాన్ని చేరుకోలేం. ఈ పాపం అనే కుష్ఠరోగం తీసివేయబడాల. ఒక కుష్ఠరోగి బయటకి ఆ రోగం కనబడక ముందు లోపల పది సంవత్సరాలు ఉంటుందట శరీరంలో. ఎన్ని సంవత్సరాలు అండి? పది సంవత్సరాలు లోపలుండి అప్పుడు బయటకు వస్తుందంట అది. అప్పుడు ఈ అమ్మాయి చూసింది, అరే రే ఎన్ని గుళ్ళు తిరిగాడు, నెమ్మది లేదు, పరాక్రమశాలి మా యజమానుడు. అయితే చిన్నదాన్ని చెర తీసుకుని వచ్చాడు. చెర తీసుకుని వచ్చినప్పటికీ ఈ చిన్నది దేవుని మర్చిపోలా, ఈ చిన్నది భయభక్తి కలిగిన అమ్మాయి, ఈ చిన్నది దేవుని ఎరిగిన అమ్మాయి, ఈ చిన్నది దైవ సేవకులు ఎరిగిన అమ్మాయి, ఈ చిన్నది దేవుని మందిరాన్ని ఎరిగిన అమ్మాయి బాగుపడతాడు. ఎంత అద్భుతమైన మాట ఇది. మన యజమానుడు ఎక్కడికి వెళ్తే బాగుపడతాడు. మన యజమానుడు బాగు కావాలి. అయితే షోమ్రోను పట్టణంలో దేవుని సేవకుడు ఉన్నాడు, దేవుని మందిరం ఉంది, అక్కడ దేవుని దాసులు ఉన్నారు, అక్కడ వెలుట మంచిది. ఏమైంది? ఈ చిన్నది చెప్పుట వలన ఆ యజమానుడైన నయమాను ఏమయ్యాడు? బాగుపడ్డాడు. తాను ఇశ్రాయేలు రా రాజుకు ఉత్తరం రాశాడు. ఉత్తరం రాస్తే ఆడే బట్టలు చింపుకున్నాడు. నేను కాదు చేయాల్సిందే ఎలీషాకి వినబడింది. ఎలీషా వచ్చాడు. ఎలీషా దగ్గర తీసుకుని వెళ్ళాడు. ఆయన చెప్పాడు, యొర్దాను నదుల్లోకి పోయి మూ ఏడు సార్లు ములుగంటే వాడి వల్ల కోపం వచ్చేసింది. మా ఊళ్ళో దేవుళ్ళు లేరా, మా ఊళ్ళో గుళ్ళేవా, నువ్వు నెత్తి మీద చేయబడి ప్రార్థన చేస్తావా, నేను వచ్చాను, నేను ఎవరో తెలుసా? నేను సైన్యాధిపతిని అంటాడు. నువ్వు ఎవరు అయినప్పటికీ నువ్వు వెళ్ళి ములుగు, నీ పసిపిల్ల. అప్పుడు ఆ పని వాళ్ళు ఒకడు చెప్పాడు, అయ్యా ఇన్ని గుళ్ళు తిరిగావు కదా, ఆయన చెప్పిన మాట వింటే బాగుంటుంది కనుక చెప్పినప్పుడు సరే చూద్దామని వెళ్ళి ఏడు సార్లు ములిగాడు. ములగ్గానే ఎలాగేం చెప్పండి, ఏ పసిపిల్ల అయితే చెప్పిందో ఆ పసిపిల్ల దేహంలాగా వీడి దేహం మార్చబడింది. Praise lord. ఎంత అద్భుతమైనది.